సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ల పర్వం మొదలవడంతో పార్టీల ప్రచార జోరు పెరిగింది. వాడవాడలకు వెళ్తున్న అభ్యర్థులు ఓట్లేసి గెలిపించాలని ఓటర్లను కోరుతున్నారు. పార్టీల సన్నాహక సమావేశాల్లో పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని నేతలు శ్రేణులకు పిలుపునిస్తున్నారు.
కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళితే నిజామాబాద్ భాజపా అభ్యర్థి ధర్మపురి అరవింద్కు డిపాజిట్ కూడా రాదని కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. ఖరీఫ్ పంట నాటికి రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని జీవన్ రెడ్డి హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ జీడీకే పదకొండవ బొగ్గు గనిపై కాంగ్రెస్ ఆధ్వర్యంలో బాయి బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను లోక్సభ ఎన్నికల్లో గెలిపించాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో జరిగిన సన్నాహక సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు.
ఈరోజు కేవలం ప్రజాసేవ చేయాలని ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో ముందుకు నడుస్తా ఉన్న యువకుడిని మీరందరూ ప్రోత్సాహం చేయాలని మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఆదేశించిండ్రు. వారిని గెలిపించే బాధ్యత మేము ఏడుగురం శాసనసభ్యులను కూడా తీసుకోవడం జరిగిందని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతే గోదావరి పరిహారిక ప్రాంతం ఉందో అనేక సంవత్సరాల క్రితం లిఫ్ట్లు ఏర్పాటు చేయడం జరిగిందో ఆనాడు ఉన్న రత్నాకర్ రావు గారి నాయకత్వంలో దాని తదుపరి లిఫ్ట్లు ఏర్పాటు చేయటం జరిగిందో ఆ లిఫ్ట్లు అన్ని పనిచేయకుండా ఉన్నాయి. మేము చెప్తా ఉన్నాం, ఒక్కటి తర్వాత ఒకటి ఆ లిఫ్ట్లన్నిటిని కూడా పనిచేసే కార్యక్రమాన్ని చేపట్టబోతారు లక్ష్మణ్ కుమార్ గారు. ఆ లిఫ్ట్ల ద్వారా నీరు అందించే కార్యక్రమం మేమందరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తామని మనం చేస్తా ఉన్నాం.
హైదరాబాద్లోని బేగంపేటలో నిర్వహించిన సనత్ నగర్ నియోజకవర్గ బూత్ స్థాయి నాయకుల సమావేశంలో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, సికింద్రాబాద్ అభ్యర్థి దానం నాగేందర్, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. మహబూబాబాద్ లోక్సభ అభ్యర్థి బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ ఇల్లందులో మహిళా ముఖ్య నాయకుల సన్నాహక సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు.
మూడు నెలలు కూడా ఉండదంటున్నారు. కలలు కనండి, తప్పు కాదు, కానీ సాకారమయ్యే కలలు కనాలి. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మేము అధికారంలోకి రావాలని కోరుకోవటం తప్పు లేదు. మూడు నెలలకే వస్తారంట, ఆరు నెలలకే పడిపోద్దంట. ఆరు నెలలకి మీ కథ ఏంటో మీరు తేల్చుకోండి. మీ పార్టీకి ఇప్పుడే అభ్యర్థులు దొరక్క నానా ఇబ్బంది పడుతున్నారు. మీ వాళ్ళందరూ కూడా వేరే పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీ ద్వారాగా మీ మీదనే దాడికి దిగుతున్నారు పార్లమెంట్ సభ్యులుగా. అటువంటి మాటలు నోటితోటి సాక్షాత్తు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తులే మాట్లాడుతూ ఉంటే సామాన్యులు కూడా నవ్వుకునే పరిస్థితికి వస్తున్నారు.
కోమటిరెడ్డి సోదరుల మధ్య ఆధిపత్య పోరుతోనే కేసీఆర్పై విమర్శలు చేస్తున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. సీఎం ఆశీస్సుల కోసమే వారు ఆరాటపడుతున్నారని నల్గొండలో ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా భాజపాకు అనుకూల ఫలితాలు వస్తాయని రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఖమ్మం అభ్యర్థి తాండ్ర వినోద్రావు క్యాంపు కార్యాలయంలో మాట్లాడిన ఆయన కేంద్రంలో మూడోసారి మోదీ ప్రభుత్వం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. భువనగిరిలో సీపీఎం తరపున జహంగీర్ను బరిలోకి దింపనున్నట్టు ఆ పార్టీ ప్రకటించింది. భాజపాని ఓడించాలన్నదే తమ ప్రధాన లక్ష్యమని పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు అన్నారు.